హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ శయన ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో దీన్నే తొలి ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకు శయన ఏకాదశి అన్నానంటే స్వామివారు ఈరోజు పవలిస్తారండి, నిద్రలోకి వెళ్తారు, అందుకని చెప్పి శయన ఏకాదశి అంటారండి. ఆషాఢ మాసంలో వచ్చే ఫస్ట్ ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. సో ఖచ్చితంగా మనం ఏకాదశి రోజు అయితే విష్ణుమూర్తి టెంపుల్కి వెళ్తాం కదండి, అందుకని చెప్పేసి మేము అరసవిల్లి వెళ్ళి తర్వాత కూర్మంకి వచ్చాము. అరసవిల్లి ఎందుకు వెళ్ళామంటే సండే పడింది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ అరసవిల్లి అయితే చూసుకొని తర్వాత కూర్మంకి వచ్చామండి. ఇప్పుడు నేను చూపిస్తుంది అయితే మనకి కూర్మం స్టార్టింగ్ ఎంట్రన్స్లోని ధ్వజస్తంభం ఉంటుంది కదండి, అది మనకి ఎంట్రన్స్లోనే ట్వంటీ రూపీస్ టికెట్స్ లైన్ ఉంటుంది కాబట్టి మేము ట్వంటీ రూపీస్ లైన్కి అయితే వెళ్ళిపోయామండి. ఎందుకంటే జనాలు చాలా రష్గా ఉంది, అందుకని చెప్పేసి వెళ్ళిపోయాము. ఇక్కడ స్థల పురాణం అయితే నేను చూపిస్తున్నాను, చూసేయండి. ఏడు వందల సంవత్సరాల క్రితం దండి ఈ టెంపుల్. ఇది స్వయంగా వెలిసింది స్వామివారి టెంపుల్. అవతారాల్లో ఒక అవతారం కాబట్టి చాలా స్పెషల్ టెంపుల్ అండి, చాలా పవర్ఫుల్ది కూడా, అందుకనే చాలా వరకు ఇక్కడికైతే వస్తారు. ఇప్పుడు నేనైతే ఆఫ్టర్నూన్ వన్ వన్ థర్టీ ఆ టైం కాబట్టి కొంచెం మనకి ఖాళీగా కనిపిస్తుంది, లేదంటే చాలా రష్గా ఉంటుందండి టెంపుల్. సో ఇప్పుడు నేను చూపిస్తున్నవి అయితే ఫ్రీ దర్శనాలు వే అండి. మా పాప చూసారు కదా, అక్కడ ఇమేజెస్ చూస్తుంది. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.